Hello everyone, welcome back to Andhra home cooking channel. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళికి మీ అందరి ఇళ్లలో లక్ష్మీదేవి నిండుగా రావాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ స్వీట్ ఎంత స్వీట్గా ఉంటుందో మీ ఇంట్లో సుఖ సంతోషాలు కూడా అలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరి ఈ దీవాళికి మీ ఇంట్లో ఏం స్పెషల్ స్వీట్ చేశారు కింద కామెంట్ చేయండి. మేమైతే ఈ దీపావళికి ఇదిగోండి laddu అయితే స్టార్ట్ చేసేసాం. ఎలా చేసాము ఏంటి అని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బూందీకి కావాల్సినంత, అంటే మరీ గట్టిగా కాదు లూజ్గా కాదు, గట్టిగా కాకుండా నీళ్ళగా కాకుండా మనము బజ్జీలకి ఇంకొంచెం లూజ్గా కలుపుకున్నట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి బూందీకి. చాలామంది అనుకుంటారు laddu చేయడం చాలా కష్టమని. అసలుకి laddu రెసిపీ చేసే అంత ఈజీ ఇంకేది ఉండదు. ఈ ఇయర్ అయితే మా అమ్మ చేస్తుంది ఇది. నేనైతే ముందు పిండి కలపడము చూడలేదు, ఇంకా అందుకే వీడియో షూట్ చేయలేదు. పిండి అయితే కొంచెం నీళ్ళ నీళ్ళగా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం దాంట్లో సోడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి అండి బూందీకి అయితే. ఇదిగోండి ఇలా రెడ్డిష్గా అయితే రాకూడదు. ఇలా కొంచెం boondi Laddu కాబట్టి వెంటనే వేసిన వెంటనే ఇట్లా తీసేసుకుంటూ ఉండాలి. ఇలా మనము ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇలా మొత్తం బూందీని చేసుకున్న తర్వాత మెయిన్ ఇక్కడ ఏంటి అంటే కొంచెం మనము బూందీని మిక్సీ పట్టాలి. మెత్తగా ఉండాలండి. కరం కరం అంటూ కార boondi చేసినట్లయితే చేయకూడదు. ఇదిగోండి ఇలా అయితే ఎల్లో కలర్లోనే ఉన్నప్పుడు తీసేసేయాలి. ఇలా చేసి కొంచెం అయితే బూందీని తీసుకొని మెత్తగా మిక్సీ పట్టి ఇలా వేసుకోవాలి. తర్వాత బూందీకి మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీని షుగర్ కూడా యాడ్ తీసుకోవాలి. ఇక్కడ అయితే నాకు జరిగిన చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను మీకు. మీరు కూడా ఎప్పుడైనా జరిగితే ఇట్లా ముందే సేఫ్గా ఉంటుంది కదా అని నేను మీతో షేర్ చేస్తున్నా.
సేఫ్
షుగర్లో సన్నది షుగర్, లావు షుగర్ ఉంటుంది. మేమైతే ముందు లావు షుగర్ డిమార్ట్లో తీసుకొచ్చింది యూజ్ చేసాము. అది అయితే కరగక చాలా ఇబ్బంది పడ్డాము. నెక్స్ట్ ఇంకా ఇలాగే సన్నది తీసుకొచ్చి ఇలా చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది అయితే పచ్చకర్పూరం.
ప
పచ్చకర్పూరం మెయిన్ అండి లడ్డూకి. ఎందుకంటే ఆ laddu పాడవకుండా మంచి సువాసన రావడం కోసం పచ్చకర్పూరం వేస్తాం. ఇదైతే చాలా అంటే చాలా కొంచెం వేస్తామండి. ఇట్లా పాకం ఎలా వచ్చింది తెలియాలి అంటే మనం పట్టుకొని చూస్తే తీగలాగా రావాలి. తీగలాగా వచ్చింది అంటే ఇంకా laddu పాకం వచ్చేసినట్లే. సన్న రవ్వ తీసుకో, సన్న షుగర్ తీసుకో అని చెప్పాను కదా, అదే బెస్ట్ అండి లడ్డూకి అయితే. లావు షుగర్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాటిని ముందుగానే మిక్సీ పట్టి ఇట్లా గ్యాస్ మీద పెట్టుకోవడం బెస్ట్ అండి. తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇది ఎంత టైం పట్టింది అంటే మాకైతే వన్ అవర్ పట్టింది. హండ్రెడ్ లడ్డూస్ వచ్చాయి ఒక కేజీకి. నెక్స్ట్ పాకం అయిపోయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న బూందీని అయితే ఇదిగో ఈ పాకంలో వేసి జీడిపప్పు, ఇదిగోండి కిస్మిస్లు కూడా మేము యాడ్ చేసాము. ఇవైతే ఫ్రై చేయకుండానే యాడ్ చేసామండి. దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఇదిగోండి చిన్నగా లడ్లు చుట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ రెసిపీ అని కూడా చెప్పొచ్చు దీన్ని అయితే. నాకైతే ఇంత ఈజీ అని అస్సలు తెలీదు, చాలా ఈజీగా చేసేయచ్చు ఇదైతే.
ఈ ఇయర్ దీపావళికి అయితే మేము ఇలా ఈ లడ్డూతో అయితే స్వీట్స్ తయారు చేసాము. వన్ కేజీకి అయితే హండ్రెడ్ లడ్డూస్ వచ్చాయి. చాలా ఈజీగా సింపుల్గా అయితే laddu రెసిపీ అయిపోయింది. స్వీట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. స్వీట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంత మంచిగా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ఇయర్ అయితే దీపావళికి మా ఇంట్లో స్పెషల్ స్వీట్ వచ్చేసి laddu ఫస్ట్. మరి ఇంకొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye. మీకు తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.